Welcome to Sumadhuram Kaburlu. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. సొరకాయ కూర చూపించబోతున్నాను. చూడండి అందరూ, చాలా టేస్ట్ ఉంటుంది. సొరకాయ అంటే నచ్చనటువంటి వాళ్ళకు కూడా ఇది బాగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఈ సొరకాయ కూరకు ఇంత సొరకాయ తీసుకున్నాం కదా, నాకు ఇంత అక్కర్లేదు, నాకు ఇంత ముక్క చాలు. ఈ ముక్క ఒకటే చాలు, ఇది అక్కర్లేదు. ఇది మన తర్వాత వేరేది చేస్తాను నేను. ఇంత ముక్క ఇది మొత్తం పీల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం కూడా ఉండకూడదు, ఇది కొంచెం లేతదే తీసుకోవాలి, ముదిరిపోయింది కాకుండా. దీన్ని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నేను చేసే కూర ఒక నలుగురికి సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 టమాటాలు కావాలి మనకు. ఓన్లీ దీనికి పులుపు అంటే ఇంకా చింతపండు వేయము. ఈ టమాటాలు కూడా ఫైన్గా కట్ చేసుకోవాలి. దీనికి కూడా కొత్తిమీర ఇంత కొంచెం చూసారు. ఇలా నాటుది తీసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే హైబ్రిడ్ అయితే టేస్ట్ అంత బాగుండదు, ఏమో ఆ ఫ్లేవర్ రాదనిపిస్తుంది నాకు. ఇంత కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ఒక కొబ్బరి గిన్నె ఇంత ఇంత పడుతుంది చూసారా, చిన్నదే ఇది కొబ్బరి గిన్నె. నెక్స్ట్ వచ్చేసి కారం, ధనియాల పిండి, ఉప్పు, పసుపు, ఇదిగోండి చెక్క, లవంగ, ఇదేమో జాపత్రి కూడా వేస్తాం. ఇలా ఉంటుంది, ఇప్పుడు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది. వెల్లుల్లిపాయి ఒకటి, ఉల్లిపాయ ఇంత ముక్క, అల్లం, ఇవన్నీ కూడా ఈ కారం పొడి ఒకటి వేయకుండా మిగిలినటువన్నీ మిక్సీ పట్టుకుంటాను. కారం పైన వేసుకుంటాను, అంటే క్వాంటిటీని బట్టి టేస్ట్ చూసుకోవటానికి. ఇవన్నీ మిక్సీకి పడదాం, కారం కాకుండా మిగిలినవన్నీ పడదాం.
ఇదిగోండి, ఇది మిక్సీకి ఆడించుకొని వచ్చాను. చెప్పాను కదా ఇందాక, కారం పొడి లేకుండా ఇలాగా కొంచెం నీళ్ళు ఎక్కువ వేయకుండా ఇలా కొంచెం ముద్దలాగా ఆడిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే సొరకాయలో బోల్డ్ అంత వాటర్ వస్తుంది కాబట్టి. ఇలా ముద్ద ఇది అన్నీ మిక్సీలో ఆడిస్తే ఈ ముద్ద వచ్చింది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి పొయ్యి మీద, చిన్న కుక్కరే పడుతుంది, నేను చిన్నదే పెడుతున్నాను. కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు కుక్కర్ వేడైన తర్వాత 4 స్పూన్స్ ఆయిల్ వేస్తాను. ఇలా చూడండి, 1, 2, 3, 4, ఇంకింతే చాలు. ఎందుకంటే దీంట్లో ఇది ఆయిల్ ఎక్కువ పట్టదు. ఆయిల్ వేస్తే ఎక్కువ ఆయిల్ ఆయిలీగా ఉంటుంది, అందుకు తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీరా, కొన్ని ధనియాలు, ఎక్కువ అవసరం లేదు, కొన్ని ఫ్లేవర్ కోసం. ఎప్పుడు వేసుకున్నట్టు మెంతులు కూడా, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు. ఇలా పోపు చిటపటమన్న తర్వాత కలర్ మారుతుంది. గింజలన్నీ కూడా ఎక్కువ మాడకుండా మంచిగా గోల్డ్ కలర్లోకి టర్న్ అవ్వాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ ఇందులో వేయాలి. మంచి స్మెల్ వస్తుంది. మొత్తం వేసేసి ఒక్క నిమిషం మాడిపోకుండా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక కారం, మన కారం టేస్ట్కి తగినట్టు, అంటే మనకు ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది కదా, అలాగా నాకేమో ఇలాగా స్పూన్తో నేను 1.5 స్పూన్, అంటే పెద్ద స్పూన్తో ఒక స్పూను, ఇంకా కొంచెం వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు ఇది కూడా ఒకసారి బాగా కదిపి ఇలా ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి ఒకటొకటి వేయాలి. కొత్తిమీర కొంచెం పైన గార్నిషింగ్ కోసం పక్కకు పెట్టేసి మిగిలినవన్నీ ఇప్పుడు వేసేయాలి.
ఇలా అన్నీ వేసాక ఒకసారి మళ్ళీ మంచిగా కదపాలి. ఇది కొంచెం మంట సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోకుండా ఇవన్నీ కదపడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఇప్పుడు చూడండి, మనం దీంట్లో చింతపండు వేయలేదు, ఓన్లీ పులుపు కోసం మనం టమాటా మాత్రమే వేసాము. మసాలాలో కూడా ఎక్కువ వాటర్ వేసి గ్రైండర్ చేసుకోకుండా కొంచెం ఆ ఉల్లిపాయలో దాంట్లో ఉన్నటువంటి వాటర్తోనే ముద్దగా గ్రైండ్ చేసుకున్నాము. ఇది ఒకటి కొంచెం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఆల్రెడీ సొరకాయలో వాటర్ ఎక్కువ ఉంటాయి కనుక మనం ఆల్రెడీ మసాలాని ఎక్కువ లూజ్ లూజ్గా చేసుకుంటే మళ్ళీ కష్టం అయిపోతుంది. ఇప్పుడు ఎక్కువ పట్టవు దీంట్లో, కొంచెమే పడతాయి. చూపిస్తాను చూడండి. చూడండి, ఒక టీ గ్లాస్ అంతా, ఎక్కువ పట్టవు. ఇది చాలా ఎక్కువ. ఇదంతా ఒకసారి బాగా ఇట్లాగా కదిపేసి కుక్కర్ మూత పెట్టేస్తాం. చూస్తే మీరు ఎక్కువ లేదు, కొంచెంగానే కనిపిస్తుంది. ఇలా ఇప్పుడు హైలో పెట్టుకోవాలి మంట. 2 విజిల్స్ వచ్చాయి. సిమ్లో పెడుతున్నా. 5 మినిట్స్. ఇదిగోండి, 5 నిమిషాలు అయిపోయింది, ఆపేస్తున్నా. ఇదిగోండి, ఇంకా ఇది చల్లగా అయింది. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేద్దాం. చూసారా, ఇలా మంచిగా ఉడికింది, ఆయిల్ వదిలిపెట్టింది. నేను ఇందాక చెప్పినట్టు ఎక్కువ ఆయిల్ వేస్తే అది తీసుకోదు, తక్కువే తీసుకుంటుంది. వాటర్ కూడా చూడండి, మనం చిన్న టీ గ్లాసే వేసాం, ఎక్కువ వేయలేదు. హాయిగా ముక్క ఉడికిపోయింది, బాగా తయారైంది. ఇప్పుడు ఇట్లా ఉన్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మనం ఇందాక ఒక స్పూన్ పెట్టుకున్నాం కదా పైన, ఇలా వేసేసుకోవాలి. ఇది ఇంకా తినటానికి రెడీ. ఇదిగోండి, మన సొరకాయ కూర రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుంటుందో.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. వేడి వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. సూపర్, సరిగ్గా సరిపోయే ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, మనం సొరకాయ కదా ఏముంది అనుకుంటాం, కానీ సొరకాయ కూడా మెత్తగా ఉడికితేనే దాని టేస్ట్ ఉంటుంది. అందరూ కూడా ఒకసారి తప్పకుండా సొరకాయ కూర ట్రై చేయండి. Thank you for watching.
అయినా ఓకే. 20.